Jagan బయటకు వచ్చారు అంటే చాలు, జనం ఆయనకంటే ముందే రెడీగా ఉంటారు ఆయన చూడడానికి. ఒక రకంగా Jagan వస్తే, జనం వస్తే ఆ టూర్ సక్సెస్ అయినట్టే. జగన్మోహన్ రెడ్డి గారి టూర్లు ఫెయిల్యూర్ అనడానికి పెద్దగా ఏమి ఉండవు, పెద్దగా కారణాలు ఉండవు, అసలు ఫెయిల్యూర్స్ కూడా ఉండవు, ఎందుకంటే ఆ స్థాయిలో జనం వస్తారు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి జిల్లా టూర్లు మొదలు పెట్టబోతున్నారు అనేది, కాకపోతే ఆయన వస్తుంటే చాలా వరకు క్యాడర్ కూడా ఇబ్బంది పడుతున్నారు. Jagan వ్యూహం అనాలో ఇక్కడ, లేదంటే ఎత్తుగడలు అనాలో, లేక కూటమిని కట్టడి చేసేందుకు అనాలో తెలియదు. కానీ గత కొద్ది నెలలుగా ఆయన జనంలోకి వస్తున్నారు, పరామర్శల పేరుతో జిల్లా టూర్లు పెట్టుకుంటున్నారు. దాంతో ఆ టూర్లు కూడా సక్సెస్ అవుతున్నాయి. ఈ క్రమంలో క్యాడర్లో కూడా ఉత్సాహం వస్తుంది, నాయకులు కూడా మెల్లగా రోడ్డు మీదకి వస్తున్నారు. ఇక ఇదే ఊపులో Jagan మరిన్ని జిల్లాల టూర్లకు కూడా ప్లాన్ చేస్తున్నారట. ఆయన Jagan ఒక రకంగా టూర్లు చేయొచ్చు, కానీ దానికంటే ముందు పార్టీలో క్యాడర్ మాట కూడా వినాలి అనేది, వారికి పూర్తిగా భరోసా కల్పించాలి అనేది కొంతమంది కోరుతున్నారట. వైసీపీ 2019లో అధికారంలోకి వచ్చాక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చింది. దాంతో క్యాడర్ అంతా మూలకెళ్ళిపోయారు, వారితోనే అంతా అంటూ ఇంటింటికి వారిని తిప్పించారు. పార్టీ కోసం అప్పటికి 7 ఏళ్లుగా రోడ్డును పడి తిరిగిన క్యాడర్కి ఏమాత్రం ప్రాధాన్యత వైసీపీ తొలి ప్రభుత్వంలో దక్కలేదు అనేది. అయితే Jagan ఇప్పుడు 2.0లో ఉంటుందని చెప్తున్నారు ఆ ప్రాధాన్యత. ఈసారి క్యాడర్కి పెద్దపీట అంటున్నారు, స్వయంగా జగనే చెప్తున్నారు. మరి అది ఎలా ఏ రూపంలో అనేది కాస్తంత విడమర్చి చెబితే బాగుంటుంది అని కోరుకుంటున్నారట. ఇప్పటిదాకా అయితే వైసీపీ అధికారికంగా వాలంటీర్ వ్యవస్థను తాను రద్దు చెయ్యము అని స్పష్టం చేయలేదు. అలాగే టీడీపీ కూటమిని విమర్శించే క్రమంలో వాలంటీర్ని రోడ్డు మీద వదిలేశారు అని అంటున్నారు. దాంతో మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ తిరిగి వాలంటీర్ వ్యవస్థ వస్తుందా లేదా, లేదంటే ఇక రాదా అనేది అయితే చెప్పాలి. అది Jagan చెప్పట్లేదు. అందువల్ల ఇప్పుడు కేడర్లో మళ్ళీ ఇదొక డౌట్ మొదలైందట. మళ్ళీ Jagan వస్తే మళ్ళీ మనం 2.0లో మళ్ళీ వాలంటీర్లు వచ్చేస్తే ఇంకా మనకి ప్రాధాన్యత ఎక్కడ ఉంటుంది అనేది వాళ్ళు ఆ క్లారిటీ అయితే అడుగుతున్నారట, కోరుతున్నారట చాలామంది. మేబీ ఇది ఇలాంటి క్లారిటీ ఇచ్చే పరిస్థితులు అయితే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు. కాకపోతే గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది అనేది వైసీపీ నాయకత్వాన్ని ఖచ్చితంగా ఎప్పటికప్పుడు తెలుస్తుంది. అదే సమయంలో వైసీపీ ఎక్కడ బలంగా ఉంది, ఎక్కడ బలహీనపడింది, ఎవరు పనిచేస్తున్నారు, పార్టీ పట్ల జనంలో రియాక్షన్ ఎలా ఉంది, ఇలాంటివన్నీ అయితే మాత్రం ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకుంటున్నారట. మొత్తానికి జిల్లాల టూర్లు సక్సెస్ అవుతున్నా ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉంది కాబట్టి వైసీపీ పటిష్టతతో పాటు క్యాడర్ మాట కూడా వింటే ఫ్యాన్ ఇంకా స్పీడ్గా తిరుగుతుంది అనేది కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. అందుకు మరి సిద్ధంగా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.